వచ్చేసి సాత్విక్ శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాడు. అయితే గత మూడు నెలల నుంచి మాకు ఫీజులు కట్టమని చాలా టార్చర్ పెడుతున్నారు. అయితే నేను లాస్ట్ మంత్లోనే ఆర్టీఐ కింద గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి నేను గ్రీవెన్స్ ఇచ్చాను. అయితే తాత్కాలికంగా ఎంఈఓ గారు బ్రహ్మ బ్రహ్మం సార్ గారు ఏదో తూతు మంత్రంగా దాన్ని లెటర్ రాపించుకొని గ్రీవెన్స్ లో నీకు సాల్వ్ అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత వారానికే ఫీజులు చెల్లించమని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు లేదంటే మీరు వెళ్ళిపోండి, బయటికి అవసరం లేదు, పిల్లోడు మాకు అవసరం లేదని చెప్పడం జరిగింది. అయితే బ్రహ్మం గారు సార్ ఇలా చెప్పారు, మేడం ఈ విధంగా గ్రీవెన్స్ లో పెట్టామంటే యా బ్రహ్మం లేదు, యా DO లేదు, యా ఎంఈఓ లేదు, మాకు అవసరం లేదు, వాళ్ళ వాళ్ళ చెల్లించేది మీరా చెల్లించేది ఫీజులు, మీ పిల్లోడ చదువుతున్నాయని చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ బ్రహ్మం సార్ గారికి వచ్చి చెప్తే ఆ తర్వాత నేను చెప్తాలేయ్యా, నువ్వు చూసుకు, నువ్వు మచ్చు చెప్తున్నావులే అని చెప్పేసి బ్రహ్మం సార్ గారు DO గారు ఊరికే తాత్కాలికమైనటువంటి ఆ యొక్క యొక్క వాక్యము అయితే చెప్పి దాన్ని తుంచివేయడం జరిగింది. ఆ గ్రీవెన్స్ లో పెట్టినా కానీ ఎటువంటి స్పందన లేదని ఈ యొక్క తల్లిదండ్రులు పిల్లలుగా నేను తెలియజేస్తున్నాను ఈ యొక్క సభాముఖంగా. ఈ ఎందుకంటే పిల్లలు ఈ రోజు మధ్యలో పిల్లలు చదువు ఆపితే గన ఎక్కడ చదివించుకోవాలో అర్థం కాదు. అదే ముందు మాకు ఆర్టీఐ కింద ఫ్రీ సీట్ రాకపోతే గన ఏదో ఒక మా స్తోమతకు తగ్గట్టుగా ఏదో ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో లేదంటే గవర్నమెంట్ స్కూల్లో మేము ఇడ్చుకునే వాళ్ళము. ఇప్పుడు ఫ్రీ సీట్ వచ్చినాక పెద్ద పెద్ద స్కూల్లో ఇచ్చినాక వాళ్ళ అమాంతంగా డబ్బులు అంతా డబ్బులు కట్టమంటే ఎక్కడి నుంచి కట్టాలని మేము ముందుగానే ఆరు వేలు ఏడు వేలు జీతాలకు మేము బతుకుతున్న వాళ్ళము. అలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చినారు, వందల మంది వచ్చినారు. అయితే అలాంటి వాళ్ళల్లో మధ్యలో స్కూల్ మానేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని నేను ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే మీరు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి మీరు అందరూ తెలియజేస్తారని ఈ యొక్క సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను సార్. Thank you sir.
అన్ని జిల్లాల నుంచి బాగా సఫర్ అవుతున్నారండి స్కూల్ ఫీజు కట్టమని. ఇప్పుడు ట్వంటీ ఫోర్ జీవో కొట్టుబడిపోయిందనేసి ప్రతి వాళ్ళు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. ఇది పైనుంచి జీవో కూడా రాలేదండి. జీవో వచ్చేదాకా కనీసం ఆర్డర్ వచ్చిన కలెక్టర్ ఆఫీస్ నుంచి మమ్మల్ని కనీసం కలెక్టర్ ఆఫీస్ కూడా మాకు కలెక్టర్ చెప్పినా మాకు లెక్కలేదని చాలా జిల్లాల్లో ఇదే వస్తుంది సార్. మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు. మేము ఏం చెప్తున్నామంటే మాకు కొంచెం జీవో వచ్చేదాకా కొంచెం టైం ఇవ్వండి, లేదంటే మాకు ఈ జీవో అనేది రన్ చేయండి, ఈ చట్టంలో మార్పు తెండి అనేసి మేము అడుగుతున్నాము అంతే సార్. మేము పేద బలహీన వర్గం నుంచి వచ్చాం. మేము ఆడికాడికి బతికిన వాళ్ళని, జీతం కూడా మా జీతాలు కూడా తక్కువే సార్. మేము ఎంతో బాధపడుతున్నాం. ఫ్రీ సీట్ వచ్చిందని కూడా సంతోషపడ్డాం, ఎంతో సంతోషపడ్డాం. కానీ మేము ఎంత బాధపడుతున్నా సరే ఏ స్కూల్ వాళ్ళు కూడా కనికరం చూపించలే. కనీసం ప్రభుత్వమైన మమ్మల్ని కనికరించమని మేము అడుగుతున్నాం సార్. నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మంత్రులందరికీ నేను అందరికీ చెప్తున్నాను సార్, దయచేసి అందరు ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. మేము చాలా సఫర్ అవుతున్నాం అందరం. సీటు వచ్చిందని చెప్పారు, సెకండ్ క్లాస్లో కూడా రన్ అవుతుందని చెప్పారు, కానీ మమ్మల్ని మాత్రం మధ్యలో
తరపున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కలుసుకొని వచ్చేసాము అందరం కలిసి. కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన పేద విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందించే ఉద్దేశంతో RTE twelve one C చట్టాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో పార్లమెంట్లో చట్టం చేసిందండి. ఈ చట్టాన్ని అనేక రాష్ట్రాలు అమలు చేశారు. మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం జీవో నంబర్ ఇరవై నాలుగున అమలు చేసి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా మార్గదర్శకాలు ఇచ్చిందండి. రెండు సంవత్సరాల నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుండి అనేక మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది ఉచిత విద్య అందుకొని చదువుకుంటున్నారండి. ఈ సంవత్సరము ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఆ జీవో రద్దయిందని కాబట్టి ఫీజులు ఇవ్వాలని చెప్పేసి బలవంతంగా కొంతమంది బయటికి పంపించడం కొన్ని స్కూళ్ళు మాత్రమే చేస్తున్నాయి. కొన్ని మంది కొంతమంది స్కూల్ వాళ్ళు రూరల్స్ రూరల్ అర్బన్ ఫీజు మాత్రమే కడితే సరిపోతుందని కొంచెం మంచి విధానంగా చెప్పారు. ఇప్పుడు ఈ జీవో కనుక నిజంగానే రద్దయితే ఈ జీవో పేద బడుగు బలహీన వర్గాలకు విద్య దూరం కాకుండా ప్రభుత్వము ఈ జీవోలో మార్పులు చేసి తిరిగి ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు కొనసాగించాలని మా సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. మేము మొత్తము వంద మంది దాకా వచ్చామండి. వంద మంది దాకా ఇక్కడ వివిధ ప్రాంతాల నుండి బనియానపల్లె, డోను, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆత్మకూరు, నందికొట్కూరు అనేక ప్రాంతాల
టెన్షన్ పడకుండా నిదానంగా
నిదానంగా మాట్లాడండి.
మీ పేరు, మీ పిల్లోడు ఏ స్కూల్లో చదువుతున్నాడు చెప్పు విషయం.
అదే నా పేరు మొహమ్మద్ షఫీ. మా బాబు వచ్చి సీట్ వచ్చి షాబాస్ శాంతి నికేతన్ స్కూల్లో చదువుతున్నారు. మాకు ఫ్రీ సీట్ వస్తే పోయినాము. లేదు ఇంకా అది జీవో రాలేదు, కోర్టులో కొట్టేసింది, డబ్బులు కట్టాలి అమౌంట్, అది ఏం లేదు అని చెప్పినారు స్కూల్ వాళ్ళు. ఏం సార్ ప్రజేస్తా అంటే నేను బుక్గా తీసుకున్నాను. తీసుకున్నా అడిగిన ఫస్ట్ చెప్పకూడదు సార్ అంటే లేదు ఇప్పుడు వచ్చేసింది అది కోర్టులో చెప్పేసినారు, మీరు అమౌంట్ కట్టాలా లేకుండా ఫ్రీ ఏం లేదు అని చెప్పినారు స్కూల్ వాళ్ళు.
అమౌంట్ కట్టలేకనే
అమౌంట్ కట్టలేక మా ఇంట్లో పెట్టుకున్నాం పిల్లల్ని.
పిల్లోని స్కూల్ పంపించడం లేదు, పంపించొద్దని చెప్పినారా?
పంపించడం లేదు. ఏ స్కూల్లో చేర్పించుకోలేదు, ప్లస్ ఇంట్లోనే పెట్టుకున్నారు.
మీరు పంపించడం లేదా?
పంపే వాళ్ళు అమౌంట్ కట్టని చెప్తున్నారు వాళ్ళు. అమౌంట్ లేదు కదా ఫ్రీ వచ్చింది చదివిద్దాం అనుకున్నా, అంతే ఇంట్లో
కట్టలేక వీళ్ళు ఇంట్లో
కట్టలేని పరిస్థితి ఆయనది.
పెట్టినా కట్టలేని పరిస్థితి
వాళ్ళే ఫోన్ చేసి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్
దయచేసి మీరే ఆదుకోండి.
మీరే ఆదుకోండి సార్.
వరకు అని చెప్పినారు.
చంద్రవార్త. ఓకే, ఒకసారి
అన్నా, అరే అన్నా ఎత్తుకోమ్మా పాపని ఎత్తుకో.
నువ్వు చెప్పమ్మా.
ఆ స్కూల్లో ఏం చెప్పినారో, మీరు ఎంత బాధపడినారో అది వాళ్ళకి తెలియాలి. చెప్పండి,
పాప అవసరమే పాప.
మైక్ ఈయనకి ఈమె చెప్తారు, ఆయన చెప్పలేడు.
ఒకరు చెప్పండి. ఆ.
అది చేతు చేతులు పట్టు.
సార్, నాకు ఉచిత సీట్ వచ్చింది అంటేనే, నాకు నెట్లో పెడితేనే మేము పోయాం సార్. సెల్ మెసేజ్ ఇచ్చినారు, పోయినాము. ఫీజు కట్టాలి, అది అడ్మిషన్ తీసుకున్నారు, బుక్స్ ఇచ్చినారు, అన్నీ యూనిఫామ్ అన్నీ తీసుకున్నాము. ఐదు నెలలు జరిగింది సార్. అన్ని బస్ ఫీజుతో సహా తీసుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు రెండు నెలల నుంచి వద్దు, మాకు ఫీజు కట్టాలి, ఆ, మాకు స్టేట్మెంట్ అట్లా వచ్చింది అని చెప్తున్నారు సార్. గుడి షాప్లో ఎవరికి ఏం చెప్పలేదు కదా మేడం, మిగతా వాళ్ళు ఎవరు ఏం పంపించలేదు, మీరే పంపిస్తున్నారంటే మాకు వచ్చింది అని వాళ్ళు మమ్మల్ని ఆర్గ్యుమెంట్ చేసి పోతున్నారు
ఏ స్కూల్ మా పాప? ఏ
నారాయణ స్కూల్ సార్, పద్మావతి నగర్.
నంద్యాల.
ఎవరిని బయట పెట్టారు?
ఏమంటారు స్కూల్లో?
మాట్లాడండి.
స్కూల్లో ఫీజు ఫీజు కట్టాలంటున్నారు.
ఫస్ట్ ఏమని చెప్పారు మీకు?
ఇంటికి పంపించారమ్మా పాపను?
బుక్కులకి ఇచ్చినాను సార్, బుక్కులకి ఇచ్చిన, బస్ ఫీజు ఇచ్చాను, అడ్మిషన్ ఫీజు కూడా తీసుకున్నాను.
ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఫ్రీ అని వాళ్ళే చెప్పినారు. ఫస్ట్ ఫోన్ చేసి తర్వాత అడుగుతున్నారని చెప్పి పాయింట్ చెప్పినారు.
నెక్స్ట్ మీరు వెళ్ళండి.
సరేనా?